కాళేశ్వరం ప్రాంతాన్ని అన్ని విధాలుగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అవసరమైతే రెండు వందల కోట్ల నిధులివ్వడానికి సర్కారు సిద్ధంగా ఉందని తెలిపారు. సరస్వతి పుష్కరాలను పురస్కరించుకుని కాళేశ్వరానికి విచ్చేసిన ముఖ్యమంత్రి త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. త్రివేణి సంగమంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. తొలి రోజు ఎనభై వేల మంది భక్తులు దర్శనం చేసుకుని పుణ్యస్నానాలు చేశారు.
సరస్వతీ నది పుష్కరాల్లో పుణ్యస్నానాల కోసం వచ్చిన భక్తులతో త్రివేణి సంగమం కోలాహలంగా మారింది. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, జమ్మికుంట, వరంగల్ తదితర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్నానాలు ఆచరించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి సరస్వతి పుష్కరాలకు భక్తుల తాకిడి అధికంగా ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, విజయవాడ తదితర ప్రాంతాల నుంచి భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. చెన్నై, బెంగళూరు తదితర దూర ప్రాంతాల నుంచి భక్తులు పుష్కరాలకు విచ్చేయడం విశేషం. కాళేశ్వరాన్ని అన్ని విధాలుగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అవసరమైతే రెండు వందల కోట్ల నిధులిచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితరులతో కలిసొచ్చి సరస్వతి ఘాట్లో నెలకొల్పిన పదిహేడు అడుగుల సరస్వతి విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు, అధికారులు వేదాశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత సరస్వతి పుష్కరాల్ని ఘనంగా నిర్వహించుకుంటున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాబోయే రోజుల్లో గోదావరి, కృష్ణా పుష్కరాలు నిర్వహించుకోవడానికి సరస్వతి పుష్కరాల ఏర్పాట్లు పునాదిగా ఉంటాయని సీఎం వ్యాఖ్యానించారు.
ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయడానికి, ఒక పర్యాటక క్షేత్రంగా మార్చడానికి రాబోయే గోదావరి పుష్కరాలు అంటే కాళేశ్వరంలోనే మంథని శాసనసభ నియోజకవర్గంలో ఈ ప్రాంతానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చే విధంగా వంద కాదు అవసరమైతే రెండు వందల కోట్ల రూపాయలైనా కేటాయించి ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయడానికి మా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాబోయే గోదావరి పుష్కరాలతో పాటు కాళేశ్వరం మందిరానికి అవసరమైన మాస్టర్ ప్లాన్ అద్భుతంగా తీర్చిదిద్దండి. వంద కాదు రెండు వందల కోట్ల రూపాయలైన రాష్ట్ర ప్రభుత్వం తరఫున గ్రీన్ ఛానల్లో నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు బాగున్నాయని భక్తులు తెలిపారు. ఇదే ఏర్పాట్లు చివరి వరకు కొనసాగాలని కోరారు.
పుష్కరాల్లో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం రాష్ట్ర ప్రభుత్వము ఇంకా కొంచెం మెరుగ్గా చేసేది ఉండే. పార్కింగ్ ప్లేస్ వచ్చి కొంచెం ఇబ్బందిగా ఉంది. పార్కింగ్ చాలా లాంగ్ పెట్టారు. అది కాకుండా అధికారులు కూడా భక్తులను తొందరగా స్నానాలు ముగించే విధంగా సహకరించాలి. వాళ్ళను తిప్పకుండా, పార్కింగ్ల చుట్టూ అక్కడ ఇక్కడ తిప్పకుండా నేరుగా కొంచెం ఘాట్లకు పంపించే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్థానిక అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
చాలా బాగున్నాయండి ఏర్పాట్లు. మేము ఆర్టీసీ బస్సులోనే వచ్చాము. వచ్చినాక మళ్ళీ వేరే బస్సులు కూడా పెట్టి ఇక్కడ వరకు మమ్మల్ని దించారు. ఈ చలువ పందిళ్ళు, బట్టలు మార్చుకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు అయితే బాగా ఉన్నాయి. మరి మొదటి రోజా చివరి రోజు వరకు ఇలాగే కొనసాగాలని మేము కోరుకుంటా ఉన్నామండి.
పుష్కర స్నానం మహాపాప హరణం అంటారు. ఫస్ట్ రోజే రావాలని సంకల్పంతోనే మేము వచ్చాము. మొన్న పోయిన సంవత్సరము నర్మదా నదికి మేము అక్కడికి వెళ్ళాము, ఓంకారేశ్వర్ కుంభమేళాకి వెళ్ళాము. ఇది మరో కుంభమేళా తలపిస్తుంది. ఫస్ట్ రోజు ఇంతమంది రావడం కూడా మేము ఆశ్చర్యకరంగా చూస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఏర్పాట్లు చాలా బాగా చేశారు గవర్నమెంట్. చాలా మంచిగా అనిపిస్తుంది.
జ్యోతిర్లింగ అన్ని దర్శనాలు అయినాయి. కాళేశ్వరం కూడా బాకీ ఉండే, ఆయన మొక్కు కూడా ఇవాళ తీరుస్తున్నాం. కానీ వసతి ఎనభై నాలుగేళ్ళు వచ్చిన పెద్ద మనుషులకు వసతి సౌకర్యం లేదు. మిగతా అన్ని బాగానే ఉన్నాయి.
అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారికి వస్త్ర మార్పిడి కోసం ఏర్పాటు చేసినటువంటి గదులు మాత్రం చాలా అధునాతనంగా ఉంది. ఇంత మంచి వసతులు కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా బాగున్నాయండి అరేంజ్మెంట్స్. మేము కూడా ఫస్ట్ రోజు చేయాలనే సంకల్పంతో వచ్చాం. బాగా అనిపించిందండి. Thank you.
ఈ నెల ఇరవై ఆరు వరకు జరగనున్న పుష్కరాలకు వేలాది భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో అందుకనుగుణంగా ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. కరీంనగర్ జోన్లోని వివిధ డిపోల నుంచి ప్రత్యేకంగా బస్సులు నడిచేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రత్యేక బస్సుల్లోనూ మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని కరీంనగర్ రీజనల్ మేనేజర్ రాజు తెలిపారు.
నగర్లో గోదావరిఖని, మంథని ఇక్కడ మార్నింగ్ ఒంటి గంట నుంచే officers, supervisors and buses available ఉంటాయి. అదే కాకుండా క్యాంపులు కాకుండా అవసరం మేరకు సిరిసిల్ల నుండి కానీ, వేములవాడ నుండి కానీ, కోరుట్ల నుండి కానీ, మెట్పల్లి నుండి కానీ డిపో మేనేజర్లను కాంటాక్ట్ చేస్తే తప్పకుండా బస్సులు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి ఆ బస్సులు బయలుదేరిన తర్వాత కాళేశ్వరం వెళ్ళిన తర్వాత అక్కడ దాదాపుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాలుగు ఎకరాల్లో ఆర్టీసీ టెంపరీ బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మహాలక్ష్మికి పథకంలో ఉన్న ఎక్స్ప్రెస్ బస్సులు కానీ పల్లె వెలుగు బస్సులకు ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు.
ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి భారతదేశంలో ఒక్కో నదికి పుష్కరాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కాళేశ్వరం దగ్గర ఉన్నటువంటి త్రివేణి సంగమంలో కలిసే సరస్వతి నదిలో పుష్కర స్నానం చేయడానికి వెళ్తున్నాం. అదేవిధంగా ఈ కరీంనగర్ నుండి కరీంనగర్ స్టేషన్ నుండి ప్రత్యేకమైనటువంటి బస్సులు వేయడం వల్ల ప్రయాణికులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం సజావుగా సాగడానికి ఆర్టీసీ వారు సహకారం చాలా బాగుంది.
సరస్వతి పుష్కరాల్లో నిన్న రాత్రి జరిగిన నవరత్న మాలహారతి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాశీ నుంచొచ్చిన వేద పండితులు నదీ తల్లికి హారతులు ఇచ్చారు. తొలి రోజు ఎనభై వేల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. వచ్చే రెండు రోజుల్లో రద్దీ మరింత అధికంగా ఉంటుందని అధికారులు తెలిపారు.